హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to VS Family vlogs. మా చిన్న సో చూశారు కదండి మొక్కజొన్న తోట, మొక్కజొన్న చేను, తోట అంటారు చేను. సో నేను మొక్కజొన్న చేనుకి వచ్చి మొక్కజొన్న కంకులు వేసుకొని పోతున్నా. సో మా పిల్లగాళ్ళు మేము అందరం సరదా కలిసి మొక్కజొన్న చేనుకి వచ్చామండి మొక్కజొన్న కంకుల కోసం. నేను మా పిల్లగాళ్ళు అందరం కలిసి కంకులు ఇసకపోదామని వచ్చినాం కంకుల కోసం. సో అవి కూడా మీకు ఉడకబెట్టి చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట. అప్పుడు ఫ్రెష్ కంకులు. చూశారు కదండి మొక్కజొన్న కంకులు, లేత కంకులు అనమాట. లేతగా ఉన్నాయి కంకులు. ఓ పట్టుకోకురా, పట్టు. కోసే కాదు. ఇటు సైడ్ వరి పొలం, యాసంగి వరి పొలం. ఈ చెట్టు చూశారండి,
చెట్టు పేరు జిల్లేడు చెట్టు అండి. సో జిల్లేడు చెట్టు వల్ల కూడా ఉపయోగాలు ఉంటాయి ఆయుర్వేదిక్ చిట్కాలు.
చూడండి వరి పొలం, యాసంగి వరి పొలం చాలా గ్రీనిష్ ఉంది. చేను కాడికి వస్తే చాలా చల్లగా ఉంది వాతావరణం. సో బయట ఎండ కొట్టినా చేను కాడ అయితే చల్లగా ఉంటుంది అనమాట. చూడండి రా పిల్లలు, మా పిల్లగాళ్ళు మేము అందరం కలిసి వచ్చాం సరదాగా. బొబ్బరి చెట్లు కూడా వేశారు, బొబ్బరి మొక్కలు మధ్య మధ్యలో బొబ్బర్లు కూడా వేశారు చుట్టూ, చేను గట్టి చుట్టూ. చూశారు కదండి మిరపకాయ రాశి.
సో చూశారు కదండి ఇక చెరువు కట్ట. చెరువు కట్ట మీద ఇప్పుడైతే అంతకుముందు మట్టి రోడ్డు ఉండి ఇప్పుడు డాంబర్ రోడ్డు పోశారు. చూడండి ఇటు పక్క చెరువు, ఆ ఎదురుగా కానొచ్చే గుట్ట మీద వెంకటేశ్వర స్వామి గుడి ఉంటుంది. ఆ వాటర్ ట్యాంకులు గుట్ట మీద ఉంటుంది వెంకటేశ్వర స్వామి గుడి.
సైడ్ చెరువు, ఇటు సైడ్ చెరువు కట్ట, కట్ట మీద రోడ్డు.
చూడండి చెరువు. బండి మీద పోతూ తీశాను.
వెంకటేశ్వర స్వామి గుడి ఆ గుట్ట మీద కానొచ్చేది వెంకటేశ్వర స్వామి గుడి.
చూడండి చెరువు. ఇటు సైడ్ కొన్ని యాసంగి వేశారు, కొన్ని వేయలేదు. కొంతమంది యాసంగి పొలాలు వేసుకున్నారు, కొంతమంది వేసుకోలేదు.
యాసంగి పొలాలు.
చూడండి ఎంత గ్రీనిష్గా ఉందో. అటు సైడ్ మొక్కజొన్న పడేది, పక్కన వరి పొలం.
మా చిన్నమ్మ మాట్లాడుతుంది. సో చూసారు కదండి, మొత్తానికి కంకులు తీసుకొని వచ్చాము. ఆల్రెడీ కొన్ని పొట్టు తీసాము. ఉడకబెట్టడానికి పప్పు కుక్కర్లో వేసి ఉడకబెడతారు. లేత కంకులు చాలా టేస్ట్గా ఉంటాయి అన్నమాట. లేత కంకులు అప్పటికప్పుడు వేసుకొచ్చిన కంకులు కాబట్టి టేస్ట్ ఎక్కువ ఉంటాయి. పప్పు కుక్కర్లో వేసి 4 విజిల్లు వచ్చేసరికి కంకులన్నీ ఉడికాయండి.
హాయ్ అండి, చూశారు కదండి మొక్కజొన్న కంకులు. ఆల్రెడీ మేము చేనుకి వెళ్ళి కంకులు తీసుకొచ్చాము. సో మేమైతే కుక్కర్లో వేసి ఉడకబెట్టాము. కానీ అప్పటికప్పుడే తెచ్చినాం కాబట్టి చాలా టేస్ట్గా ఉంటాయి, తీయగా ఉంటాయి మొక్కజొన్న కంకులు. ఫ్రెష్ కంకులు కాబట్టి తీయగా ఉంటాయి.
సో చూశారు కదండి, మా పిల్లగాళ్ళు కూడా మొక్కజొన్న కంకులు ఇష్టంగా తింటారు అనమాట. కంకి కంకి ఇచ్చిన 2 కంకులైనా ఒక కంకి అయినా కంకి కంకి తింటారు, అంత ఇష్టంగా తింటారు కంకులు. సో నేను రేట్ ఎంత ఉన్నా సరే కొనుక్కొచ్చేవాడిని. సో ఈ రోజైతే చేను కాడికి పోయి కోసుకొచ్చాము మేము. మావయ్య వాళ్ళు చేను అయితే మావయ్య వాళ్ళు మొక్కజొన్న తోట వేసారు. సో వాళ్ళ దగ్గరికి వెళ్ళి కోసుకుని వచ్చారు. కానీ తీయగా ఉన్నాయి అప్పటికప్పుడు కంకులు కాబట్టి చాలా తీయగా ఉన్నాయి. తింటా అంటే తినబుద్ధి అవుతుంది. అట్టుంది చిన్నమ్మే, బాగుందా?
Family vlog.
Welcome to
VS Family Vlog.
So first time మా ఛానల్ చూస్తున్నట్టయితే
షేర్
షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
హాయ్ అండి, చూడండి ఈ మండల్ని ఆరమండ గారమండ అంటారండి. సో చూడండి, ఆరమండకి మొత్తం మన గులాబీ ముళ్ళు ఉన్నట్టు ఉంటాయి. ఈ మండ మొత్తం సేమ్ గులాబీ ముళ్ళు లెక్కనే ఉంటాయి ఆరమండకి. సో గారమండ అంటే ఈ ఆకులు చూడండి, ఈ ఆకులు పెద్ద ఆకులు ఉండదు గారమండ, ముళ్ళు ముళ్ళు ఉండదు ఆరమండ. సో వీటిని ఇంటికి కట్టుకోవడం వల్ల మంచి ఫలితం ఉంటుందండి. ఆరమండ గారమండ ప్రతి ఇంటికి పెట్టుకుంటే. హాయ్ అండి, చూశారు కదండి ఆరమండ గారమండ అంటారండి వీటిని అయితే. సో వీటిని ఏం చేయాలంటే మనం ఇంటికి గుమ్మాలకు కానీ ఇంటికి ఆడొకటి ఆడొకటి కట్టుకోవడం వల్ల దిష్టి అనేది తగలదండి. అమావాస్య అప్పుడు కట్టుకుంటారు కొంతమంది, మంగళవారం, ఆదివారం, గురువారం రోజులలో ఈ ఆరమండ గారమండ ఇంటికి కట్టుకోవడం వల్ల దిష్టి అన్నది తగలదని అంటుంటారు. సో మేము కూడా ఎప్పుడు కడుతూనే ఉంటాం. సో మేము కూడా చాలాసార్లు ఇంటికి కట్టాము, మంచిగానే ఉంది. సో ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much అండి.